జిల్లా కేంద్రంలోని గొల్లపల్లి రోడ్లో గల చిన్నగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వైదిక క్రతువులు నంబి వేణుగోపాలాచార్య నిర్వహించగా ఉత్సవమూర్తులను ప్రత్యేక మండపంపై ఏర్పాటు చేసి సాంప్రదాయ సిద్ధంగా అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు కళ్యాణ అక్షతలు అందజేశారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
ప్రతి శ్రీరామనవమి కళ్యాణ మనందరికీ కూడా సుఖము, శాంతి, ఆనందం. ముఖ్యంగా ఆదివారం పరిపాలించకముందు మనకు ఒక పొద్దులన్నీ ఆదివారమే ఉండేది. ఆ ఆదివారం నాడు ఏ పూజ చేసినా, ఏ పునస్కారం చేసినా, ఏ జపం చేసినా, ఏ దానం చేసినా, ఏ ఒక్క పొద్దున్నా మహా పవర్ఫుల్. అందుకోసం సూర్యుడు ఇప్పుడు ఇక్కడ మీకు ఆకాశంలో కనిపిస్తున్నాడు. లేదు, మన నక్షత్రాలన్నీ వచ్చాక సూర్యుడు కనిపిస్తాడా? మరి అన్ని నక్షత్రాలు, కోట్ల నక్షత్రాలు వస్తున్నాయి. ఈ పగలున్నంత వెలుగుందా? కనుక సూర్య భగవాను యొక్క ప్రభావం అట్లాంటిదని వెనకటి వాళ్ళంతా వారం నాడే నియమాలు పాటిస్తే ఆంగ్లేయులు వచ్చి కష్టాలు హాలిడే ఇచ్చి మీ ఇష్టం ఉన్నట్టుండండి అని మన నెత్తి మీద వాడు ఏదో పెట్టిపోయాడు. అందుకే ఆ వంశంలో జన్మించాడు శ్రీరామచంద్రుడు. సూర్యవంశ పావనుడై సూర్యుడు లోకానికి ఎటువంటి ఒక అరమరిక లేకుండా వెలుతురునిస్తున్నాడో అది గుర్తుగా సంవత్సరానికి ఒకసారి ఈ చైత్ర మాసంలో నవమి రోజున స్వామికి కళ్యాణోత్సవం జరపడం ద్వారా కృతజ్ఞత తెలుపుకుంటూ ఉన్నాము శ్రీరామచంద్రమూర్తికి. ఈ కార్యక్రమం
పవిత్రేణ విజర్హరిః యః పోదాదపునాదుమహం వయగ్గుస్యామపదయోరయీణాం వైశ్వానరో రశ్మిభిర్మా పునా శిరోద్యామగుం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం ఓదం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నీతిరహమా పునాదో సోమస్వస్యా వరుణః సమీక్ష్యా యమో రాజా పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ ఉదైత్పురుషః పాదోస్తజాతో అత్యరిచ్యత. శుద్ధ స్నానం వస్త్రం సమర్పయామి. ఒక వస్త్రం చాలు. వస్త్రాశ్వసనాన్యర్షాభిధేనో సుదుగా పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వాంగతినో దేవసోమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం జాపదేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం మితమంచ శుభ్రం యజ్ఞోపవీతం మనవస్తు తేజః. ఒక పుష్పం పెట్టండి. ఆయనే దేవరాయనే దూర్వారోహంతు పుష్పినీః సదాశ్చ పుండరీకా సముద్రస్య గృహా ఇమే ధూపసమ్రాజసింజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. మాఘ్రాపయామి.
ప్రోక్షాపరిచ్యా ప్రోక్షాపరిచ్యా ప్లవనాధిశోద్యాం రోగామశ్వం పురుషంచలతే అభిభ్రగ్న ఆగహి శ్రియా పరిపాతయాం. మంగళనీరాజనదీపం సందర్శయామి. ధనకంకరం లక్ష్మీరం. ఓం విశ్వేత్తాతే నవనేశ ప్రవాచ్యాయత కార్యాదయావరసంహృదం అస్వవ్రాణో శరవాయరుచే బంధమే.
సౌండ్ సిస్టంలో మేల పెట్టండి.
బంధమే.
కాక మామ బాపు అని పిలుచుకునేవాళ్ళే తప్ప, కొట్లాట వచ్చినా కూడా బాపు ఆగే కాకా ఆగే అనేవాళ్ళే తప్ప తీవ్రమైన మాటలు మాట్లాడుకోకుండా ఉండేటువంటిది బంధు సూత్రం అంటారు. ఇవాళ సొంత మేనమామలు కూడా డబ్బులు ఇస్తే మామ అంటున్నాడు, లేకపోతే లేదు. బంధు సూత్రం సదైవ శిక్షా సూత్రంతో కర్తవ్యం. ఎవడు తప్పు చేసినా వాడు రాజు కావచ్చు, చక్రవర్తి కావచ్చు, సామాన్యుడు కావచ్చు, మాన్యుడు కావచ్చు, అందరికీ ఒకటే శిక్ష ఆనాడు రామరాజ్యంలో. మరి ఇంకా ధర్మసూత్రం తు పాలనం. ఎవరైతే భగవంతుణ్ణి నమ్మి ప్రజలకు సేవ చేసి అద్భుతమైనటువంటి యొక్క ప్రజా సేవలో ఉంటాడో, ప్రజల సుఖశాంతులను కోరుతూ ఉంటాడో, లోకా సమస్త సుఖినో భవంతు అనేవాడిని ఏం చేయాలి అంటే ఈ ప్రజలందరూ కలిసి వాడిని పోషించాలి, ఆశ్రమాలను పోషించాలి, ఆలయాలను పోషించాలి, ఋషులను పోషించాలి, ధార్మికులను పోషించాలి, సాధువులను సంతులను పోషించాలి అనే సూత్రం ఐదవ సూత్రం, సూత్ర పంచక పాలనం.
అన్నీ వచ్చాయా లేవండి చూడండి, అన్నీ వచ్చాయి. అట్లాంటి ప్రభువు శ్రీరామచంద్రుడు సుమారు పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాలకు పూర్వం త్రేతాయుగంలో పరిపాలన చేసినటువంటి వాడు కనుక ఆయన తర్వాత కృష్ణావతారం ఎత్తాడు. ఓ గంట సేపు ఏదో భగవద్గీత ఉపదేశం చేశాడు. కానీ గంట గంట సేపు ఉపదేశం చేయడానికి కోసం పదకొండు వేల సంవత్సరాలు ఆయన ధర్మంగా నడిచి ఆ తర్వాత చేయవలసిన ఉపదేశం చేశాడట. అటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఇక్కడ మా అంజన్న వగైరా భక్త బృందం అంతా సుమారుగా ఈ ప్రాంతం అంతా ఎట్లా ఉండేదంటే మామూలు రోజుల్లో వస్తేనే భయంగా.